Hi అండి, ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను. ఈరోజు హోటల్ స్టైల్లో మైసూర్ బోండా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తానండి. ఇక్కడైతే నేను కేజీ మైదా పిండిని తీసుకున్నాను. ఇలా ఒకసారి బాగా మిక్స్ చేసేసుకుని ఇందులోకి నా చేత్తో ఒక 2 గుప్పుళ్ళు శనగపిండిని యాడ్ చేశానండి. ఎందుకంటే మైదా పిండి సాగుతూ ఉంటుంది కదా, ఈ శనగపిండి వేస్తే అనమాట సాగదు. అంటే ఒక కేజీకి పావు కేజీ శనగపిండి సరిపోతుందండి. ఇలా రెండు కూడా ఈవెన్గా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇందులోకి పావు కేజీ కంటే ఎక్కువే నేను పెరుగు యాడ్ చేశానండి. పెరుగు ఎంత ఎక్కువ యాడ్ చేసుకుంటే టేస్ట్ అయితే అంత బాగుంటుంది. ఇక్కడ చూసారండి, మొత్తం మిక్స్ చేసుకున్న తర్వాత కొద్ది కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుంటూ పిండి అనేది మిక్స్ చేసుకోవాలి. ఒకటేసారి ఎక్కువ వాటర్ యాడ్ చేయొద్దండి. ఇక్కడ చూపిస్తున్నాను కదా, ఇలా మొత్తంగా కూడా మీరు మిక్స్ చేసుకోండి. పిండి అనేది ఎంత ఎక్కువగా బీట్ చేస్తే పునుగులు అనేది అంత పొంగుతాయండి. మైసూర్ బోండా అనేది అస్సలు భలే ఉన్నాయండి, చూస్తుంటే మీకే అర్థమవుతుంది కదా. ఇలా మిక్స్ చేసుకోవాలన్నమాట. ఎక్కడ కూడా ఉండలు అనేది ఉండకుండా స్మూత్ బ్యాటర్ లాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా బాగా మిక్స్ చేసేసుకున్న తర్వాత ఇదైతే పిండి నైటే మనం మిక్స్ చేసి పెట్టుకోవాలండి. ఇక్కడ చూస్తున్నారు కదా, నేనైతే ఇలా సాఫ్ట్గా వచ్చే వరకు మిక్స్ చేసేసి మూత పెట్టి సైడ్కి పెట్టేశానండి. మార్నింగ్ లేవంగానే చూస్తే పిండి అనేది ఇలా పర్మనెంట్ అయ్యి ఉంటుందన్నమాట. ఇందులో మనం ఎలాంటి సాల్ట్ కానీ బేకింగ్ సోడా కానీ యాడ్ చేయలేదండి. ఇప్పుడు మార్నింగ్ యాడ్ చేస్తున్నాను. 1 టీ స్పూన్ బేకింగ్ సోడా, అలాగే టేస్ట్కి తగినంత సాల్ట్ వేసుకుని మరలా ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలండి. ఇందులో మీకు నచ్చితే కనుక అల్లం ముక్కలు, గ్రీన్ చిల్లీ, కరివేపాకు, ఆనియన్ కూడా యాడ్ చేసుకోవచ్చండి. నేను ప్లెయిన్ బోండాలే వేసాను, సో అందుకే నేను ఇవి ఏమి యాడ్ చేయలేదు. ఈ ప్లేస్లో మీరు మార్నింగ్ అయితే యాడ్ చేయాలి. బోండా వదులుతున్నప్పుడు మనకి ఇలా బ్రేక్ అంటే కట్ అయిపోవాలన్నమాట. సో ఇలా వరకు మిక్స్ చేసుకోవాలి. ఒక బాండీ పెట్టుకుని ఫ్రీ హీట్ అయిపోయిన తర్వాత మన బోండాలు సరిపడినంత ఆయిల్ అయితే మనం యాడ్ చేసుకోవాలండి ఫ్రై చేసుకోవడానికి. ఇక్కడ మనం ఫ్రీ హీట్ అయ్యిందా లేదా అని తెలుసుకోవడానికి కొంచెం పిండి యాడ్ చేసుకుంటే తెలిసిపోద్దండి నూనెలో కాగిందా లేదా అనేది. బాగా కాగిపోయిందండి. మైసూర్ బోండా కదా, నేనైతే కొంచెం పెద్ద పెద్దగానే వేసానండి. వేస్తుంటే పైకి లేస్తున్నాయండి. భలే ఉన్నాయి కదా, చూస్తుంటే నోరు ఊరిపోతుంది కదా. మైసూర్ బోండా అయితే మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి ఫ్రెండ్స్, భలే ఉంటాయి అన్నమాట, గుల్ల గుల్లగా సాఫ్ట్గా. ఇక్కడ చూసారా, మనం ఈవెన్గా అయితే మనకు ఒక పక్కే ఎగుతాయండి. ఇలా మనం గరిటె పట్టుకుని చుట్టూరు మనకి మిక్స్ చేసుకుంటే కనుక ఈవెన్గా ఫ్రై అయిపోతాయి. ఇక్కడ చూసారండి, ఈ కలర్ వచ్చే వరకు అయితే మనం ఉంచుకోవాలి. భలే ఉన్నాయి కదా, మీకు కూడా తినాలి అనిపిస్తుంది కదా ఫ్రెండ్స్. మరలా నేనైతే వేసి చూపిస్తున్నాను చూడండి. మీకు కానీ వేళ్ల మధ్య నుంచి వేయడం రాకపోతే నార్మల్గానే మీరు వేసేసుకోవచ్చండి. ఎక్కడ కూడా తోకలు రాకుండా రౌండ్గానే వస్తాయి. పిండి అనేది మనం బాగా మిక్స్ చేసుకునే దాంట్లోనే ఈ బోండాలు అనేది అంత పర్ఫెక్ట్గా వస్తాయండి. ఇక్కడ చూపిస్తున్నాను కదా, మనకి మంచిగా అంటే గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఉంచుకోవాలి. తర్వాత మనకు కొద్దిగా అయితే కలర్ అనేది ఎక్కువగానే కనిపిస్తూ ఉంటుంది. ఇక్కడ మిక్స్ చేసేసుకుని ఈవెన్గా ప్లేట్లోకి అయితే తీసేసుకున్నామండి. అసలుకి ఇక్కడ చూస్తున్నారా, ఇలా వస్తే సరిపోతుంది అనమాట. అంతే అండి, చాలా ఈజీగా సింపుల్గా మైసూర్ బోండా ఎలా ప్రిపేర్ చేయాలో చూపించానని నేను అనుకుంటున్నానండి. తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో నాతో షేర్ చేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్?
తినాలనిపిస్తుంది తొందరగా కానీ.
ఇక్కడ చూస్తున్నారండి, అయిపోయింది ఇంకా.
జోలీగోనే జోలి పెట్టు.
ఇదిగోండి,
ఎంత ఫ్లఫీగా వచ్చాయి,
చూస్తుంటే మీకే అర్థమవుతుంది కదండి ఎంత ఫ్లఫీగా ఉన్నాయో బోండా అయితే.
ఎంత వచ్చి చూడండి, ఎంత స్పాంజిగా ఫ్లఫీగా ఉన్నాయో. వావ్.
ఇది పెట్టేత్తలే, నువ్వేం కంగారు పడు మాకు. మీరు నచ్చిన సైజ్ అయితే మీరు వేసుకోండి. అంతే అండి. వీడియో నచ్చినట్టయితే like, share, subscribe. Thank you so much. Have a nice day. Bye bye. తప్పకుండా ఈ మైసూర్ బోండాని అయితే ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో నాతో షేర్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.